అందరికీ నమస్కారం. Welcome to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జరిగినటువంటి మూడు విడతల్లో పంచాయతీరాజ్ ఎన్నికల్లో గెలుపొందిన వేళ అధిక సంఖ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం మనకైతే ఆధిక ఆధిపత్యంలో ఉన్నంత వేళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ శుభవార్తలు అయితే పెన్షన్ లబ్ధిదారులకు మహిళలకైతే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంట నుంచే రెండు వేల రూపాయలు తీసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు, ఇటు నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయలేదు. అదేవిధంగా ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా విడుదల చేయలేదు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలు ముగిసిన వెంటనే కొత్త పెన్షన్ డబ్బులను మహాలక్ష్మి పథకం డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో మొదటిగా వచ్చేసి ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త చేయూత పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఈ డిసెంబర్ నెలలో ఇవ్వాల్సినటువంటి నవంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో కూడా మనం ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక ముందుగా ఏ జిల్లాలలో రేపు ఈ నవంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ చేయనున్నారో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంట వెంటనే అప్డేట్స్ అనేది నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మీకైతే చెప్తున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలని నాలుగు వేల పదహారు రూపాయల కిందిగా, నాలుగు వేల పదహారు రూపాయలని ఆరు వేల పదహారు రూపాయల కిందిగా కొత్త ఆసరా చేయూత పెన్షన్ డబ్బులను త్వరలో రిలీజ్ చేయడానికి జీవోనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎప్పుడెప్పటి నుంచో అని ఎవరెవరో ఎందరెందరో చాలా రోజుల నుంచి అయితే ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే సమయం కూడా రానే అయితే వచ్చిందని సీఎం revanth reddy గారు చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు ఆర్థిక శాఖకు ఈ కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియలో కొత్త అర్హతల జాబితా మరియు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు జిల్లాల లిస్టు మరియు రిలీజ్ చేయాలని గవర్నమెంట్కి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఎవరైతే మహిళలు ఉంటారో అటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు. దీంతో పాటుగా మహిళలు ఎవరైతే ఉంటారో పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఎటువంటి గవర్నమెంట్ నుంచి పెన్షన్ డబ్బులు కానీ పొందకుండా, గవర్నమెంట్కి ఎటువంటి అనేది ట్యాక్స్ అనేది కట్టకుండా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి ప్రతి మహిళకి ప్రతి నెల ఈ ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి దాదాపు రేపటి నుంచి మన తెలంగాణలో జనవరి నాలుగు ఐదో తారీఖు వరకు ఈ నవంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.